ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ముఖ్యమంత్రి కీలక ఆదేశాలు జారీ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా అలాగే వెళ్ళిపోదామండి. సీఎం రేవంత్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖలో పనిచేసే చిరుద్యోగులకు భారీ గుడ్ న్యూస్ చెప్పింది. వీరికి మే నుంచి అనగా ప్రభుత్వ ఉద్యోగులకు మాదిరిగా నెల నెల జీతాలు అయితే అందరూ ఉన్నాయి. ఈ మేరకు పంచాయతీ రాజ్ శాఖ ఫైల్కు ఆర్థిక శాఖ క్లియరెన్స్ అయితే ఇచ్చింది. ఇక దీంతో వీరికి ప్రత్యేక గ్రీన్ ఛానల్ వ్యవస్థను ఏర్పాటు చేయనున్నారు. ప్రతి నెల వీరి జీతం కోసం 115 కోట్ల రూపాయలను కేటాయించున్నారు. ఇక పైన వారికి నెల నెల వేతనాలు అందేలా ప్రత్యేక పోర్టల్ రూపొందించేందుకు కసరత్తు అయితే చేస్తున్నారు. ఫలితంగా రాష్ట్ర వ్యాప్తంగా 92,000 మందికి ప్రయోజనం కలగనుంది. ఈ పద్ధతి ద్వారా పారిశుద్ధ కార్మికులు, బిల్ కలెక్టర్లు, ఉపాధి హామీ పథకం ఉద్యోగులు, సెర్ప్లో ఉద్యోగులకు తమ జీతాల కోసం ఎదురు చూడాల్సినటువంటి అవసరం అయితే ఉండదు. రెగ్యులర్గా ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగానే వీరికి నెల ప్రారంభంలో జీతాలు అయితే అందరున్నాయి. పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క తీసుకున్న చొరవతో ఈ చిరుద్యోగుల్లో వెలుగులు నిండనున్నాయన్నమాట. ప్రతి నెల 25వ తేదీ వరకు ఉద్యోగులు హాజరు వివరాలను అయితే సేకరించింది. 26వ తేదీ వేతనాల బిల్లును రూపొందించింది. మే నెల నుండి ప్రతి నెల